కడియం మండలం పొట్టిలంక గ్రామానికి చెందిన చేనేత కార్మికుడు నిల్లా వీర్రాజు గుండె సంబంధిత అనారోగ్య కారణాలతో బాధపడుతున్నారు. సత్య ఛారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ తుమ్మా రవి కార్యవర్గ సభ్యులతో కలిసి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. 2 నెలలకు సరిపడా నిత్యావసర సామాగ్రితో పాటు వైద్య ఖర్చుల నిమిత్తం 4,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని కుటుంబ సభ్యులకు అందించారు. దురదృష్టవశాత్తు అతని హార్ట్లో 4 వాల్వ్లు బ్లాక్ అవ్వడం, అత్యవసరంగా ఆరోగ్యశ్రీ పథకం కింద సర్జరీ చేసి 2 వాల్వ్స్కి స్టంట్స్ వేసి మిగతా 2 వాల్వ్స్కి టెంపరీగా అడ్జస్ట్మెంట్ చేసి ఇంటికి పంపించడం జరిగిందని రవి చెప్పారు. కులం, మతం, ప్రాంతం అనే వివక్ష లేకుండా అనాథలకు, అన్నార్థులకు, ఆపదలో ఉన్నవారికి సత్య ఛారిటబుల్ ట్రస్ట్ ద్వారా గత 3 సంవత్సరాల్లో 300కు పైగా సేవా కార్యక్రమాలు ట్రస్ట్ సభ్యుల సహకారంతో చేయడం జరిగిందన్నారు. కార్యవర్గ సభ్యులు ఎంవీఆర్ఎస్ శాస్త్రి, చిలుకోటి పోసయ్య, వీరా శ్రీవేణి, వినోద్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేత పని రాదు. అందువల్ల ఈయన నేత పని చేస్తే తప్ప ఆయనకి రోజు గడవని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో వారి సోదరులు, బంధువులు వారు కొద్ది కొద్దిగా సహాయం చేసినా వారికి నెల నెల 5,000 రూపాయలు ఆయన హార్ట్ కంప్లైంట్కి సంబంధించిన మెడిసిన్కి ఖర్చు అవుతుంది. ఇంట్లో గ్రాసం చాలా ఇబ్బంది పడుతున్నారు. మన సత్య చారిటబుల్ ట్రస్ట్ సంస్థకి మన వీరా రాము గారి ద్వారా మనకి ఈ విషయం తెలిసి మేము వచ్చి ఒకసారి కలిసి ఈయనకున్న కంప్లైంట్ని వాటిని దృష్టిలో పెట్టుకుని సత్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సహాయం చేద్దామని ఈరోజు వచ్చాం. ఈరోజు మనం ఈయనకి రైసు, కిరాణా సామాను, అలాగే మెడిసిన్ కొనుక్కోవడానికి కొంత నగదు సహాయం చేయడానికి వచ్చాం.